నెల అవుతుంది అనుకుంటా, ఇంకో 2 రోజులు అవుతుంది, నెల అవుద్ది. మీరు చూస్తున్నారు ఆల్రెడీ ఆయన మినిమల్ కర్ర సపోర్ట్ తోటి నడిచేస్తున్నారు. సో ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారి చేయటము. అది ఇక్కడ సోమాజిగూడ యశోదలో చేయటం మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా టీం అంతా, మొత్తం అందరూ team of orthopedic surgeons, anaesthesia doctors and physio. అంటే ఇది ఒక టీం వర్క్. ఎప్పుడైనా ఇంత మంచి సర్జరీ సక్సెస్ఫుల్ అవ్వాలంటే అన్ని విభాగాలు కలిసి చేస్తే పేషెంట్ రిజల్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఈ సోమాజిగూడలో ప్రత్యేకత ఏంటంటే అన్ని రకాల స్పెషాలిటీస్. ఇప్పుడు ఉదాహరణకి మాకు మేజర్ ట్రామా వచ్చింది, మాకు ఎప్పుడు అంటే అయ్యో ఇది లేదు అనిపించదు. ఎందుకు రాగానే అన్ని విభాగాలు, ఇప్పుడు ఆర్థోపెడిక్ కానీ, ప్లాస్టిక్ సర్జరీ, దాని తర్వాత వాస్కులర్ సర్జరీ, గ్యాస్ట్రో, ఐసీయూ, అంటే పేషెంట్ని ఆన్ the whole treatment చేయడానికి అందరూ డాక్టర్స్ ఒకటే అంబ్రెల్లాలో ఉన్నారు. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని స్పెషాలిటీ హాస్పిటల్స్కి వెళ్తాం, అక్కడ ఓన్లీ పర్టికులర్ స్పెషాలిటీ ఇంకోటి ఉండదు. సో అందుకని ఇట్లాంటి హాస్పిటల్ చేయాలంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొంచెం కొంచెం ధైర్యంగా, గర్వంగా ఉంటుంది. Thank you very much for coming around.
Pankaj గారు ఆయన అనుభవం ఏంటనేది చెప్తారు.
ఇప్పుడు పంకజ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నేను గత సంవత్సరం అక్టోబర్ 31 రోజు షాప్లో సేమ్ ఇదే హైట్ నుంచి స్కిడ్ అయి కింద పడ్డాను. పడ్డ వెంటనే లోకల్లో డాక్టర్కి చూపిస్తే చాలా డ్యామేజ్ అయిపోయింది, మనం పట్టితో మేనేజ్ చేద్దాం, అతుకుతుందేమో ట్రై చేద్దామన్నారు. 2-3 నెలలు నేను అక్కడనే ఉండి చూశాను. 2-3 నెలల తర్వాత కూడా నడిస్తే నడవడంలో చాలా ఇబ్బంది అయ్యి, చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యి కొన్ని సందర్భాల్లో కింద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ అట్లా యూట్యూబ్లో చూసి చూస్తూ తర్వాత గూగుల్లో సెర్చ్ చేస్తుంటే హైదరాబాద్లో టాప్ డాక్టర్స్ ఎవరైనా సెర్చ్ చేస్తుంటే 2-3 హాస్పిటల్స్ కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత డాక్టర్ సునీల్ సార్ గురించి చూశాను. He has worked 10 years in London. ఈ ప్రొఫైల్ బాగుంది సార్, 25-27 years experience ఉంది. వేరే ఇక్కడ ఉన్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో కూడా చూపించాను. వాళ్ళు నాకు అందరు చెప్పిన ఏంటంటే ఓన్లీ నీకు ఫ్యూజన్ మాత్రమే చేయగలుగుతాం, వేరే ఆప్షన్ లేదు, నువ్వు లైఫ్ అంతా జాగ్రత్తగా డీల్ చేయాలి, ఎక్కడ కొంచెం మిస్టేక్ అయినా నీకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది, లైఫ్ అంతా ఇబ్బంది అవుతుంది అని చెప్పాను. సార్ దగ్గరికి వస్తే సార్ నాకు you give me a week అని చెప్పారు. 1 వీక్ తర్వాత తను స్టడీ చేసి నన్ను మళ్ళీ పిలిచి నీకు టాలస్ రీప్లేస్ చేస్తాము, నువ్వు కొంచెం ధైర్యంగా ఉంటే టాలస్ రీప్లేస్ చేస్తాము, you can come back to your life అని చెప్పారు. ఆ ధైర్యంతో నాకు 1 మంత్లో నా కోసం స్పెషల్గా టాలస్ కస్టమైజ్ చేపించి తెప్పించి సర్జరీ చేశారు. Now I'm feeling very well. మునుపు నొప్పి ఉంటుండే, ఇప్పుడు నొప్పి కూడా లేదు. జస్ట్ 1 మంత్ అయింది కదా, ఇంకొంచెం ఫిజియోథెరపీ తోటి మంచి మూమెంట్స్ వస్తుందని ఆశపడుతున్నాను. I'm very much thankful to the entire team of doctor Sunil sir.
Thank you sir. Sunil గారు ఎక్స్రే సహాయంతో ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది కొంచెం విపులంగా చెప్పండి.
ఇప్పుడు అది అంటే మరి మీరు చూడగలుగుతారు లేదో, ఇప్పుడు మీరు చూస్తే ఇది ఫస్ట్ 31 అక్టోబర్ 2024. ముక్కలు కూడా చూడండి ఎన్ని ముక్కలు ఉంది ఇక్కడ చీలమండలో. మీరు లెక్క పెడితే కరెక్ట్గా కూర్చొని మినిమం ఒక 20 ముక్కలు ఉంటాయండి అక్కడ.
ఓకే, సో తర్వాత ఇప్పుడు మనము ఇవాళ చేసిన తర్వాత ఇవాళే మళ్ళా అంటే మొన్న ఒకటి తీసాము, ఇవాళ చేసిన తర్వాత ఇది రీప్లేస్మెంట్. అంటే తెల్లగా కనిపిస్తుందా మీకు మధ్యలో తెల్లగా, అది టైటానియం మెటీరియల్. సో ఇప్పుడు ఉన్న ప్రస్తుత మెటీరియల్స్ అన్నింటిలోకి one of the best materials. ఎవరికైనా క్వశ్చన్స్ ఉన్నాయా సార్?
సేమ్ ప్రొసీజర్ వేరే రీప్లేస్మెంట్కి ఏమన్నా joint replacement?
Joint replacement, ankle replacement అంటాం సార్. ఇప్పుడు మనం చీలమండలం బోన్ ఉంది కదా, దానిపైన ఒక కవర్ లాగా చేస్తాం. అది యాంకిల్ రీప్లేస్మెంట్. నేను అక్కడ లండన్లో ఉన్నప్పుడే చేశాను, ఇక్కడ చేశాను. ఇదేంటంటే మొత్తం బోన్ పోయింది, బోన్ అంతా రీప్లేస్ చేసాము. అందుకని ఆయన అంటే ఇప్పుడు మన మనుషులలో అందరికి ఒక్కొక్కటి ఏదో కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఆయన బోన్ పర్ఫెక్షన్ కోసం కరెక్ట్గా అదే 3D చేసుకొని ఆ 3D printing తోటి ఆయనకి సరిపోయేది కరెక్ట్గా చేసామన్నమాట.
ఆ ప్రొసీజర్ వేరే జాయింట్ రీప్లేస్మెంట్కి ఏమైనా ఉపయోగపడుతుంది చేయొచ్చా?
ఇప్పుడు ఫ్యూచర్ అదే సార్. ఇప్పుడు అన్ని జాయింట్స్లో కూడా 3D printing చేస్తున్నాము. ఇప్పుడు మనం ఉదాహరణకి మోకాళ్ళ మార్పిడి, అందరికీ భయం ఏంటంటే ఒక్కసారి మార్పిడి చేసుకున్న తర్వాత అది ఫెయిల్ అయితే ఇక ఫ్యూచర్ లేదు, నడవలేమని ఉంటుంది. అలా ఏం లేదు సార్. ఇప్పుడు దాన్ని రివిజన్ అంటాము. రివిజన్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు బోన్ ఇరిగిపోయో తొలగిపోయో ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లానే 3D printing, ఆ పేషెంట్ది ఎట్లా ఉంటుందో సిటీ స్కాన్ చూసుకొని ఎక్కడెక్కడ మనకి లేవో దానికి తగ్గట్టు ఆ 3D printing చేసి చేస్తున్నాం. ఇప్పుడు 3D printing బాగా వాడుతున్నాం ఎక్కువ పేషెంట్కి.
ఇంకెవరైనా ఏదైనా సందేహాలు ఉన్నాయండి?
Yeah.